Hyderabad సిటీ వాసులకు కొద్ది రోజుల క్రితం చర్లపల్లి రైల్వే టెర్మినల్ అయితే అందుబాటులోకి వచ్చింది. ఇక్కడి నుంచి అయితే చాలా Trains అయితే నడుస్తున్నాయి. అంతేకాకుండా సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కూడా ఆధునీకరిస్తున్న నేపథ్యంలో అయితే చాలా రైళ్లను అయితే చర్లపల్లి టెర్మినల్కి అయితే మళ్లించారు. ఈ నేపథ్యంలో అక్కడికి వెళ్ళే ప్రయాణికులు అయితే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఎందుకంటే అక్కడికి సరైనటువంటి ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీ లేదని చెప్పేసి కూడా చాలామంది ప్రయాణికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ముఖ్యంగా క్యాబులు, ఆటోలను ఆశ్రయించడం వల్ల భారీగా ఖర్చు అవుతుందని చెప్పేసి కూడా చాలామంది ప్రయాణికులు అయితే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే ఆర్టీసీ అయితే వారికి శుభవార్త చెప్పింది. చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి అయితే ప్రతి పది నిమిషాలకు ఒక బస్సు నడపనున్నట్లయితే చెంగిచెర్ల డిపో మేనేజర్ కవిత కూడా ప్రకటించారు. మనం చూసుకున్నట్లయితే చర్లపల్లి స్టేషన్ నుంచి మల్లాపూర్, హబ్సిగూడ మీదుగా సికింద్రాబాద్ వెళ్ళే టూ ఫిఫ్టీ సి రూట్ బస్సులు ఉదయం నాలుగు గంటల ఇరవై నిమిషాల నుంచి రాత్రి పది గంటల వరకు కూడా నడుస్తాయని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అలాగే చర్లపల్లి స్టేషన్ నుంచి ఉప్పల్ మీదుగా చార్మినార్ వెళ్ళే సెవెంటీ వన్ ఏ బస్సులు ఉదయం ఐదు గంటల ఇరవై నిమిషాల నుంచి రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాల వరకు కూడా అందుబాటులో ఉంటాయని చెప్పారు. అలాగే చర్లపల్లి స్టేషన్ నుంచి పటాన్చెరుకు వెళ్ళే బస్సులు అయితే ఉదయం నాలుగు గంటల ఇరవై ఐదు నిమిషాల నుంచి రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు ప్రతి అరగంటకు ఒక బస్సు అందుబాటులో ఉంటుందని చెప్పేసి కూడా కవిత చెప్పారు. అలాగే మనం చూసుకున్నట్లయితే చర్లపల్లి స్టేషన్ నుంచి ఈసీఎల్ మీదుగా సికింద్రాబాద్ వెళ్ళే ఎయిటీన్ హెచ్ బస్సులు కూడా ఉదయం నాలుగు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఏడు గంటల వరకు ప్రతి పది నిమిషాలకు ఒక బస్సు కూడా అందుబాటులో ఉంటుందని చెప్పేసి కూడా ప్రకటనలో అయితే తెలిపారు. ఇక మనం చూసుకున్నట్లయితే చర్లపల్లి రైల్వే స్టేషన్ నుంచి ఉప్పల్ మీదుగా ఎల్బీ నగర్ మీదుగా మెహదీపట్నం వెళ్ళే మూడు వందల హండ్రెడ్ అంటే మూడు వందల నెంబర్ గల బస్సులు అయితే తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా అందుబాటులో ఉంటాయని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. అలాగే ఉప్పల్, రామంతపూర్, హిమాయత్ నగర్ మీదుగా బోరబండ వెళ్ళే one one three F number గల బస్సులు ఉదయం ఎనిమిది గంటల ముప్పై ఐదు నుంచి సాయంత్రం ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు కూడా అందుబాటులో ఉంటాయని చెప్పేసి కూడా చెంగిచెర్ల డిపో మేనేజర్ కవిత చెప్పారు. సో ప్రయాణికులు ఎవరైతే మీరు చర్లపల్లి వెళ్ళాలనుకుంటారో వివిధ రూట్లలో అయితే బస్సులు అయితే అందుబాటులో ఉన్నాయి. ప్రతి పది నిమిషాలకు ఒక బస్సు అయితే అందుబాటులో ఉంటుంది. మనం చూసుకోవచ్చు సికింద్రాబాద్ బస్సు స్టేషన్కి అయితే నెంబర్ ఆఫ్ బస్సులు ఉంటాయి. కానీ చర్లపల్లి రైల్వే స్టేషన్ ముందు రీసెంట్గా అందుబాటులోకి రావడం వల్ల అయితే అక్కడ బస్సులు నడవడం కూడా తక్కువగా ఉంది. ఈ నేపథ్యంలోనే ఆర్టీసీ అయితే చర్యలు చేపట్టింది. ప్రతి ప్రతి పది నిమిషాలకు ఒక బస్సు అయితే నడుపుతున్నట్లయితే ప్రకటించారు. మనం చూసుకున్నట్లయితే చర్లపల్లి రైల్వే టెర్మినల్ సమీపంలో కూడా రోడ్డు కాస్త చిన్నదిగా ఉందని చెప్పేసి కూడా పలువురు చెప్తున్నారు. సో అక్కడ రోడ్డు కూడా వెడల్పు చేయాలని చెప్పేసి కూడా అక్కడ వెళ్తున్న ఆటో వాళ్ళు కావచ్చు, అలాగే ట్యాక్సీ డ్రైవర్లు కావచ్చు చెప్తున్నారు. సో అక్కడ కూడా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి. రోడ్డు వెడల్పు చేసినట్లయితే ఇంకా బస్సులు కావచ్చు, అలాగే క్యాబ్లు కావచ్చు, ఆటోలు కావచ్చు సింపుల్గా వెళ్ళి సింపుల్గా వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు.
Subscribe to One India and never miss an update.